రేపే మనకు మొదటి శ్రావణ మంగళవారం. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే గనక నాగుల పంచమి కూడా కదండి. కాబట్టి మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేస్తే మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. కోటి రూపాయల అప్పున్నా సరేనండి తీరాలంటే తప్పనిసరిగా ఏంటంటే గనక బెల్లంతో ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఎంతలా ఫలితం వస్తుందంటే గనక మీరే అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళతారనమాట. అప్పున్నప్పుడు ఏంటంటే గనక మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక అప్పులను తీర్చుకోవడానికి చక్కగా అంటే పనిచేసే పరిహారం అలానే కాకుండా చక్కగా పనిచేస్తుంది. మీకేంటంటే ఖచ్చితంగా రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. అందుకే మీ అప్పులు తీరిపోవాలంటే ఈ పరిహారం అయితే ఈ విధంగా ఆచరించుకోండి. అలానే కాకుండా ఫలితాన్ని పొందండి. ముఖ్యంగా మంగళవారం పూట బెల్లంతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక రేపు శ్రావణ మాసంలో మొదటి మంగళవారం అండి. ఇది అత్యంత పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది. ఈ రోజున మర్చిపోకుండా మీరు కనుక ఈ విధంగా పరిహారం చేసుకుంటే అద్భుతమైన రిజల్ట్ వస్తుందని మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. ఎందుకంటే ఈ పరిహారం ద్వారా మీకు మంచి మేలు చేకూరుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విధంగా ఏంటంటే కనుక ఈ బెల్లం పరిహారం చేయండి, మీకుండే అప్పులన్నీ కూడా తీర్చుకోండి. అలానే కాకుండా మనకు నాగుల పంచమి కూడా ఉంది కదా. కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక మనం ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని, ముఖ్యంగా ఏంటంటే కనుక మన హిందువులండి పాములని దైవంగా భావించి పూజిస్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో వచ్చే పండుగల్లో ముఖ్యంగా పండుగ ఏంటంటే కనుక నాగపంచమి ఒకటి అని చెప్పొచ్చు. అంటే రేపు మంగళవారంతో కూడి నాగపంచమి వస్తుంది. ఇది చాలా చాలా శక్తివంతమైనది. శ్రావణ మాసంలో మొదటి అంటే శ్రావణ మంగళవారం నాడు నాగుల పంచమి రావటం చాలా విశేషం. ఎంతో పవిత్రమైన అంటే పంచమి తిథిగా పరిగణించబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే గనక పుట్టలో పాలు పోసి తమ కుటుంబం అంటే అంతా కూడా బాగుండాలని కోరుకుంటూ ఉంటారు, నాగదేవతలను వేడుకుంటారు. శ్రావణ మాసంలో శుక్ల శుక్లపక్షంలో అంటే పంచమి తిథిని నాగపంచమిగా జరుపుకుంటారు. ఈ రోజున ఏంటంటే గనక నాగదేవతలను పూజిస్తే చాలా మంచి జరుగుతుందని కూడా ఒక భావన. నాగ అంటే దేవతలందరూ కూడా అంటే నాగపాములన్నీ కూడా శివుడికి చాలా ప్రీతికరమైనవి అని మనకు స్కంద పురాణంలో చెప్పబడుతుందన్నమాట. నాగపంచమి ప్రాధాన్యత గురించి సాక్షాత్తు ఆ పరమశివుడే వివరించినట్టుగా శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. నాగపంచమి నాడు అంటే నాగదేవతల్ని ఎలా పూజించాలి, అలానే కాకుండా మనం ఎలాంటి విధానాలను ఆచరించాలని ఇప్పుడు తెలుసుకుందామండి. ముఖ్యంగా ఏంటంటే గనక రేపు అంటే జూలై ఇరవై తొమ్మిది మంగళవారం నాడు నాగుల పంచమి వచ్చింది. అలానే కాకుండా మొదటి శ్రావణ మంగళవారం కూడా ఏర్పడుతుంది కదా, కాబట్టి పరమ పవిత్రమైనదని చెప్పొచ్చు. ఈ రోజున నాగదేవతలను పూజిస్తే సకల సర్పదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే కాకుండా మీ జీవితంలో ఉండే విపరీతమైన అంటే శ్రేయస్సు అంటే కలుగుతుంది. ఈ నాగ పంచమి నాడున నాగదేవతలతో పాటు శివుణ్ణి పూజిస్తే కోరిన కోరికలన్నీ కూడా వెంటనే తీరుతాయని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరు కూడా అండి ఇంట్లో పూజ చేసుకోండి. అలాగే శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసి జంట నాగులను ఏంటంటే కనుక అభిషేకించుకోండి. ఈ నాగుల పంచమి నాడు ఆడవారు తెల్లవారుజామునే నిద్ర లేవాలండి. ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఈ నాగపంచమి నాడు ప్రతి ఒక్కరు కూడా తలస్నానం చేయాలి. విశేషంగా నాగుల పంచమి నాడు ఇంట్లో పూజ చేసే స్త్రీలు ఏంటంటే గనక పూజ గదిలో గోడలపైన ఏంటంటే పసుపులతో నాగదేవతల రూపాన్ని గీసి ఆ ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఏంటంటే గనక చాలా మంచి జరుగుతుందండి. కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడినా సరేనండి అవన్నీ కూడా పోతాయని చెప్పొచ్చు. అలానే కాకుండా మీకు మంచి జరగటంతో పాటు మీ ఇల్లు తులతూగుతూ ఉంటుందన్నమాట. జంటనాగుల విగ్రహాలను మనం పూజించడం మనకు ఫలితం ఉంటుంది. జంటనాగుల విగ్రహాలపైన ఏంటంటే కనుక కుంకుమ పసుపు వేసి అగరబత్తులను వెలిగించి ఆవు పాలతో జంటనాగులకు అభిషేకం చేసి నాగదేవత విగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటే మీకు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా ఏంటంటే కనుక తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ నాగుల పంచమి నాడు ఈ విధంగా ఏంటంటే కనుక నాగదేవతలని పూజిస్తే సంవత్సరం అంతా కూడా అండి ఎలాంటి కష్టాలనేవి ఏర్పడకుండా మీ కుటుంబం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పొచ్చు. మనసులో చాలామంది కూడా ఆడవారండి తమ బంగారాన్ని తాకట్లో అంటే పెట్టుకుంటూ ఉంటారు. బంగారం తాకట్లో ఉన్నప్పుడు ఏంటంటే కనుక త్వరగా విడిపించుకోవాలనుకుంటూ ఉంటారు. కానీ ఈ నాగపంచమి నాడు జంట నాగులకు పాలతో అభిషేకం చేసి ఒక మట్టి ప్రమిదలో ఆవునేతిని పోసి దీపం వెలిగించి తాకట్లో ఉన్న మీ బంగారాన్ని త్వరగా అంటే బయటికి తెచ్చుకోవాలని నాగదేవతకు నమస్కారం చేసుకోండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక అది తొందరలోనే మీ దగ్గరకు వస్తుంది. త్వరలోనే మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ బంగారం మీ ఇంటికి రావటంతో పాటు మీ అంటే మంచి జరగటంతో పాటు మీకు నాగదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. నాగుల అంటే పుట్ట ఉంటుంది కదండి, దాని దగ్గర ఏంటంటే కనుక కుంకుమ పసుపు వేసి పాలతో అంటే అభిషేకం చేసుకోవాలి. అలానే కాకుండా ఐదు ప్రదక్షిణలు చేసేసి నమస్కారం చేసుకోవాలి. ఈ నాగపంచమి నాడు పుట్ట మీద ఏంటంటే కనుక ఉన్న మట్టిని తీసి దాన్ని బొడ్డు అంటే బొడ్డు తాడు ఉంటుంది కదా దానికి పెట్టుకోవటం, చెవులకు పెట్టుకోవటం ఇలా చేస్తే ఏంటంటే కనుక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, మంచి ఆరోగ్యం లభిస్తుందన్నమాట. అలాగే మీ ఇంటికి కూడా కొంచెం అంటే మట్టిని తీసుకొచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ కూడా మీ ఇంటికి అంటే అరిష్టాలు ఏర్పడతాయి కదా, అవన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున పుట్టమట్టిని తెచ్చేసుకుని ఏంటంటే కనుక కొంతమందికి చెవులు వినపడవు, కళ్ళు కనిపించవు. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే కనుక రండి కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వారు ఈ పుట్టమన్నుని అక్కడ రాసుకోవటం వల్ల ఏంటంటే కనుక మంచి జరుగుతుంది, జ్ఞానేంద్రియాలన్నీ కూడా చక్కగా పనిచేయడానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలా మీరేంటంటే కనుక చేసేసుకోండి, సరిపోతుంది. నాగపంచమి నాడు అంటే మనము గుర్తుపెట్టుకోండి, ఈ వస్తువులను ఏంటంటే కనుక కొంటే చాలా మంచిదండి. అంటే కొనకూడదనమాట. కత్తులు కత్తిపీటలు ఉపయోగించకూడదు. కాబట్టి నాగుల పంచమి నాడు కత్తిపీటతో తరిగిన కూరగాయలను ఇంట్లో వండకూడదు. ఇంట్లో వంట చేసుకునేటప్పుడు ఏంటంటే కనుక చేతితో విరిసిన వంటలనే చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే నాగపంచమి నాడు చిక్కుడుకాయ కూరను అస్సలు తినకూడదండి. అలాగే కందిపప్పును కూడా వండుకోకూడదు. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏంటంటే కనుక ఇనుప పాత్రల్లో వంట చెయ్యకూడదు. అలాగే ఏంటంటే కనుక ఈ రోజున పొరపాటున కూడా అండి కుట్లు అల్లికలు ఇలాంటివి చెయ్యకూడదు, సూదిని పట్టకూడదు, సూదిని ముట్టుకోకూడదు అనమాట. అలా కనుక చేసుకుంటే ఏంటంటే కనుక నాగదేవతలకు కోపం వచ్చి అవి శపిస్తాయని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. నరకాన్ని అనుభవిస్తామండి, నరక బాధలు తప్పవనమాట.
అందుకే మీరేంటంటే కనుక సూది ఇలాంటివి పట్టుకోకండి, పట్టుకోకపోవడం మంచిది. నాగపంచమి నాడు పెళ్ళైన స్త్రీలు కంటతడి పెట్టకూడదండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తెల్లవారుజామున నిద్ర లేచి అలాగే మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఈ నాగపంచమి నాడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే కాలసర్ప దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుందన్నమాట. ఆ మంత్రం ఏంటంటే గనక ఓం భుజ అంటే ఓం నాగేంద్రనాయ నమః అనుకో అనుకుంటూ మనం ఏంటంటే కనుక పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదంటే. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ని చూస్తామన్నమాట. ఈ పవిత్రమైన నాగపంచమి నాడు ఏంటంటే కనుక నాగుల పంచమి నాడు పన్నెండు రకాల నాగులను అంటే ఆరాధిస్తే జన్మ జన్మల అదృష్టం అనేది విపరీతమైన ఐశ్వర్యం అనేది మనకు కలుగుతుందన్నమాట.
కాబట్టి ఏంటంటే కనుక పన్నెండు రకాల నాగ అంటే నాగుల పేర్లను మీరు చదువుతూ ఏంటంటే కనుకనండి చక్కగా పూజ చేసుకున్నా మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, జన్మ జన్మల దరిద్రాలు పోతాయి. అలానే కాకుండా ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా ఈ విధంగా ఏంటంటే కనుక చేసుకోండి. అంటే పన్నెండు రకాల నాగులను మనం పూజించలేం కాబట్టి మనం వాటి పేర్లను చదువుకుంటూ అంటే పూజించుకున్న మంచి ఫలితం అయితే పొందవచ్చు.
అనేవి ఉంటాయన్నమాట. వాటిని చదువుకున్నా మీకు మంచి జరుగుతుంది. ఇక ఈ రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. కొన్ని ప్రాంతాల్లో నాగుల పంచమి నాడు చెరుకు రసం తినటం ఒక ముఖ్యమైన ఆచారంగా పెట్టుకుంటారు. కాబట్టి మీకు చెరుకు గడ్డలు అందుబాటులో ఉంటే మీరు ఏంటంటే కనుక చెరుకుని తినండి. శ్రావణ మాసంలో మొదటి రోజు మంగళవారం నాడు వచ్చింది కాబట్టి మనం ఏంటంటే కనుక శ్రావణ మంగళవారం నాడు ఏంటంటే కనుక మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను కూడా మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. పెళ్ళైన ఆడవారు తప్పనిసరిగా ఏంటంటే కనుక వ్రతాన్ని చేసుకోండి. మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే ఆడవారికి సౌభాగ్యం లభిస్తుంది, భర్త ఆదాయం ఏంటంటే కనుక పెరుగుతుంది, భర్త ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తాడు. నాగుల పంచమి నాడు మీ ఇంట్లో ఏంటంటే కనుక వెన్నను కరిగించకూడదు. పంచమి రోజున ఇంట్లో వెన్న కరిగిస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. అలానే నాగుల పంచమి నాడు ఏంటంటే కనుక నాగదేవతల పటాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిదండి, మీకు అదృష్టం అని చెప్పొచ్చు. ఈ నాగుల పంచమి రోజునే వాసుకి సర్ప శివుడికి అంటే తపస్సు చేసి శివుడి మెడలో ఆభరణంగా మారింది. అలాగే ఈ నాగుల పంచమి నాడే శ్రేష సర్పం తన అంటే తపస్సు చేసి విష్ణుమూర్తికి ప్రసన్నంగా మారాడనమాట. సుబ్ర అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఈ నాగుల పంచమి రోజున ఏంటంటే కనుక వివాహం చేసుకున్నాడు. కాబట్టి ఈ నాగుల పంచమికి చాలా శక్తి ఉంటుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి నాగపంచమి రోజున ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించుకోవాలి. అలా ఆచరించేసి ఫలితం పొందాలి. ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజున పొట్లకాయతో పాటు మీరు గుర్తుపెట్టుకోండి చిక్కుడుకాయ, అలానే కాకుండా బీరకాయలు కూడా పొడువుగా ఉంటాయి కదా. ఇలా పొడుగు పొడుగు ఉండేటివి ఏంటంటే కనుక ఆహార పదార్థాలను తినకూడదండి. అవి తింటే ఏంటంటే కనుక ఇబ్బందులు తప్పవన్నమాట. ఇబ్బందులు పడాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుంది. పాము ఆకారంలో ఉంటాయి కాబట్టి వీటిని కొయ్యకూడదు, వీటిని వండుకోకూడదు అనమాట. కాబట్టి వీటికి దూరంగా ఉండండి. బీన్స్ కావచ్చు, బీరకాయ కావచ్చు, అలానే కాకుండా పొట్లకాయ కావచ్చు, చిక్కుడుకాయని మాత్రం తెచ్చుకోకూడదు, వండుకోకూడదు. ఉన్నా కానీ ఈ రోజు మాత్రం వండకండి. మిగతా రోజుల్లో వండుకున్నా ఏం కాదనమాట. కాబట్టి ఇలా ఏంటంటే కనుక చేసేసుకుని ఫలితం అనేది పొందండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక మనం చెప్పాం కదా బెల్లంతో పరిహారం చేయమని. ముఖ్యంగా ఏంటంటే కనుక మంగళవారం నాడండి కొన్ని నియమాలను ఆచరించాలన్నమాట. ఇవి మన పెద్దవారు పెట్టిన నియమాలే, మనం పెట్టుకున్నవేం కాదనమాట. పూర్వకాలం నుంచి కూడా
ఆచరణలో ఉన్నాయి కాబట్టి వీటిని మీరు కూడా ఆచరించడం వల్ల మీకు మంచి ఫలితాలు ఉంటాయి. అందుకే మీరు మంగళవారం రోజున ఏంటంటే కనుక ఎర్రటి పదార్థాలను కూడా వండకూడదు. అదేనండి మనం ముందు చెప్పాం కదా, ఎర్ర కందిపప్పును వండుకోకూడదు, టమాటాల కూరని చేసుకోకూడదు. అలా ఏంటంటే కనుక ఇవి చేసుకోవటం వల్ల ఇబ్బంది అండి, మనకు కష్టాలు అనమాట, చాలా కష్టాలు కూబిలో మనం పడిపోతాము. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజున ఎర్రటి వస్త్రాలు కూడా ధరించకూడదండి, అవి కూడా నిషేధం. పసుపు రంగులో ఉండే బట్టలు ధరిస్తే చాలా మంచిదనమాట. అలా ధరించండి. దూర ప్రయాణాలు చెయ్యకండి, అప్పుని తీసుకోకండి. అప్పునివ్వండి కానీ మంచిది, కానీ అప్పుని తీసుకుంటే అప్పు పెరుగుతుంది. జీవితంలో అప్పు పెరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది కాబట్టి మంగళవారం పూట ఎట్టి పరిస్థితులు కూడా అప్పులు చేయకూడదు. ఇంకా తర్వాత మంగళవారం అప్పు ఉంటుంది కదండి, అప్పు ఉండేవారు తప్పకుండా ఏంటంటే కనుక బెల్లం తీసుకోండి, చిన్న గడ్డ బెల్లం తీసుకోండి. తీసేసుకుని ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే ఇంట్లో పూజ చేసేసుకున్న తర్వాత మీ పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత మీరు దీపారాధన చేసుకుని ఖాళీగా ఉంటారు కదండి, సమయం ఉంటుంది కదా. ఆ సమయంలో ఏంటంటే కనుక కొద్దిగా చిన్న గడ్డ బెల్లాన్ని తీసుకోండి. అలా తీసుకున్న ఈ గడ్డ బెల్లాన్ని చేతిలో పట్టుకుని గట్టిగా సంకల్పం చెప్పండి. బెల్లం దేవతలకు దేవుళ్లకు నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లం వల్ల మనకు మంచి జరుగుతుంది, బెల్లం వల్ల మనకు అదృష్టం పడుతుంది, బెల్లం వల్ల ఏంటంటే కనుక మన సుడి తిరిగిపోతుంది, మన అప్పు మొత్తం కూడా తీరుతుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది. అందుకే శాస్త్రాల్లో బెల్లానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. బెల్లం ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది. బెల్లం ద్వారా మనకు మంచి జరగటంతో పాటు మనం అద్భుతాన్ని చూడగలుగుతామని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక చిన్న గడ్డ బెల్లాన్ని తీసుకుని చేతిలో పట్టుకుని గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. అప్పు తీరాలని, అప్పులిచ్చే స్థాయికి వెళ్ళాలని, అప్పు అనేది ఉండకూడదని, మీరు కూడా అందరిలాగే ఏంటంటే కనుక లైఫ్లో బాగా ఎదగాలని, అలానే కాకుండా మీ జీవితంలో అప్పు చిన్నదైన పెద్దదైన అదంతా కూడా పూర్తిగా తొలగిపోవాలని గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పేసుకున్న తర్వాత ఆ గడ్డ బెల్లాన్ని తీసుకెళ్లి వేప చెట్టు దగ్గర కానీ రావి చెట్టు దగ్గర కానీ పడేయాలి. లేదంటే కనుక ఇదే బెల్లాన్ని తీసుకెళ్లి మీరు చీమలకు కానీ ఇలా క్రిమికీటకాలకు కానీ వేయొచ్చు అనమాట. మనము చెట్ల దగ్గర పెట్టినా గండు చీమలు అలానే కాకుండా చీమలు తీసేసుకుంటాయి. ఆ బెల్లాన్ని మూగజీవాలు తింటాయి కాబట్టి ఏంటంటే కనుక అప్పు తీరటానికి అవకాశం ఉంటుంది. చాలామంది కూడా బెల్లంతో పరిహారం చేసుకుని అప్పుని తీర్చుకున్నారు కాబట్టి మరి మీ అప్పు కూడా తీరాలంటే కనుక తప్పనిసరిగా అండి మీరు ఇలా ఏంటంటే కనుక బెల్లంతో పరిహారం చెయ్యండి. తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి అప్పుని తీర్చుకునే మంచి రోజుగా పరిగణించబడుతుంది. అందుకే మీకు అప్పు ఉంటే మీరు బాధపడకుండా, భయపడకుండా, అప్పుందని అంటే ఆధైర్యపడకుండా అప్పుని తీర్చుకునే మార్గంగా తెలుసుకుని ఏంటంటే కనుక మీరు ఈ బెల్లం పరిహారం చెయ్యండి. బెల్లం దేవతలకు దేవుళ్లకు నివేదన అయ్యేది కాబట్టి బెల్లంతో పరిహారం చేసుకుంటే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరు కూడా జీవితంలో అప్పుంది, అప్పు తీరటం లేదని బాధపడిపోతారు, భయపడిపోతారు, ఇబ్బంది పడిపోతారు. ఏం చెయ్యాలో అర్థం కాదు, అప్పును ఎలా తీర్చుకోవాలో కూడా అర్థం కాక అయోమయ పరిస్థితిలో పడిపోతూ ఉంటారు. అందరూ కూడా ఏంటంటే కనుక అప్పు తీరే మార్గం ఉంటే బాగుండు, అప్పు తీరటం లేదండి అని బాధపడిపోతారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి బాగా పనిచేసే పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి దీన్ని విధి విధానంగా ఆచరించుకుని మీరు ఏంటంటే కనుక ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. మార్పుని చూసి మీరే ఆశ్చర్యపోతారు. రేపు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి మీరేంటంటే కనుక ఇలా అంటే బెల్లం పరిహారం అనేది చేసుకోండి. బెల్లం చాలా చాలా శక్తివంతమైనది. బెల్లం శుద్ధి అయినది. బెల్లం ఏంటంటే కనుక కల్మషం లేనిదండి. బెల్లం ఏంటంటే కనుక నివేదనీయ పదార్థం అనమాట. దేవతలు దేవుళ్లకు అంకితం చేయబడేదనమాట. బెల్లంతోనే కదా మనకు అంటే తీపి ఏర్పడుతుంది కాబట్టి తీపి పదార్థాన్ని దేవతలు ఇష్టపడతారని మనకు పురాణాలలో చెప్పబడుతుందనమాట. అందుకే బెల్లానికి ఏంటంటే కనుక చాలా పవిత్రత ఉంటుందని మనకు చాలా శాస్త్రాల్లో ప్రస్తావన ఉందన్నమాట. అందుకే చిన్న గడ్డ బెల్లాన్ని తీసుకున్నామా, ఇంకా సంకల్పం చెప్పుకున్నామా, అక్కడ పెట్టామా, వచ్చామా. అప్పు తీరుతుందండి అంటే కనుక ఖచ్చితంగా తీరుతుంది. ఏదో ఒక రూపంలో డబ్బు వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల సంపదలు మనకు చేకూరుతాయి. ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదంతో అప్పు అనేది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీరిపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అప్పు ఉందని మనం ఏంటంటే బాధపడిపోయి ఇబ్బంది పడిపోయి ఉన్నదంతా కూడా అమ్ముకొని మనం రోడ్డు పాలు అవుతూ ఉంటాం కదండి. అలా కాకుండా ఏంటంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చేసుకుని అప్పుని తీర్చుకోవచ్చు. చిన్న చిన్న పరిహారాల ద్వారా మనం మంచి మేలును చేకూర్చుకోవచ్చు కాబట్టి చేసేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ పనిని చేసేటప్పుడు అండి మీరు కావాలంటే ఏంటంటే కనుక బియ్య పిండిలో బెల్లాన్ని కలిపేసి కూడా ఆవుకు తినిపించవచ్చు. ఆవుకు ఈ విధంగా పెట్టడం వల్ల కూడా ఫలితం ఉంటుందన్నమాట. ఆవు ఒకవేళ పెట్టలేమనుకుంటే మాత్రం బెల్లాన్ని చిన్న గడ్డ బెల్లాన్ని తీసుకుని సంకల్పం చెప్పుకొని వేప చెట్టు దగ్గర పెట్టిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఈ రోజు వేప చెట్టుని తాకినా మంచిదండి. మంగళవారం వేప చెట్టుని తాకితే ఏంటంటే కనుక మనం చేసిన తప్పులన్నీ కూడా పోతాయి. మనకేంటంటే ధనలాభంతో పాటు ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుందని పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట అండి. ఇంకా.